హాయ్ అండి, ఈరోజు మళ్ళొక వీడియోతో మళ్ళీ వచ్చాను. మజ్జిగ మిరపకాయలు చేసుకుందాం. ఈరోజు పావు కిలో పెరుగు తీసుకున్న, దాంట్లో వాటర్ వేసుకోవాలి. ఒక రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి, బాగానే ఉండాలి ఉప్పు. హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలు తీసుకొని మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. వాటిని మజ్జిగలో వేసి బాగా కలపాలి. రెండు రోజులు నానబెట్టుకోవాలి మజ్జిగలో. ఇది పప్పుచారు చేసుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు వేయించుకొని తినాలి, సూపర్గా ఉంటుంది. అంచుకు పెట్టుకొని టూ డేస్ తర్వాత ఎండకు పెట్టుకోవాలి. ఒక రికావులో పెట్టుకొని ఎండకు పెట్టుకోవాలి. టూ డేస్ ఎండనివ్వాలి, ఎండకు ఉంచుకోవాలి. బాగా ఎండిన తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే ఇక మజ్జిగ మిరపకాయలు తయారైనట్లే. ఇవి సాంబార్లో పెట్టుకొని తింటే బాగుంటుంది, సూపర్ కాంబినేషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.